సుప్రీంకోర్టు తీర్పుపై హర్షం వ్యక్తం చేసిన ఎమ్మార్పీఎస్ కార్యకర్తలు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం. ఎస్సీల్లో ఉమ్మడి ఏబీసీడీ వర్గీకరణ పోరాటంలో సుప్రీంకోర్టు తీర్పుపై అనకాపల్లి జిల్లా వి మాడుగుల నియోజకవర్గం కేజేపురం గ్రామంలో బాబు జగ్జీవన్ రావు యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు ఉదయం ఏడు గంటలకు ఘనంగా నిర్వహించారు. మాదిగ ఉద్యోగుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మోర్తా శ్రీనివాసరావు అధ్యక్షతన సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా మాదిగ ఉద్యోగుల సంఘం అనకాపల్లి జిల్లా సీనియర్ నాయకులు కండెల్లి వెంకట్రావు గారు మాట్లాడుతూ, ఎస్సీలు ఉమ్మడి ఏబీసీడీ వర్గీకరణ పోరాటం కోసం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు చేపట్టాలని, ముప్పై సంవత్సరాల ఉద్యమం ఫలితంగా ఆగస్టు ఒకటో తేదీన సుప్రీంకోర్టు తీర్పు మా అందరి జీవితాల్లో సంతోషాన్ని, ఆనందాన్ని నింపిందన్నారు. ఎమ్మార్పీఎస్ ఉద్యమం కోసం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఆయన అడుగుజాడల్లో ప్రతి యువకులు నడవాలని పిలుపునిచ్చారు. అనంతరం ఆయన చిత్రపటానికి పాలాభిషేకాన్ని డాక్టర్ బాబు జగ్జీవన్ రావు యువజన సేవా సంఘం సభ్యులు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ చిన్నం దాలిబాబు, ఎమ్మార్పీఎస్ సీనియర్ కార్యకర్త బెన్నవోలు జగ్గా అప్పారావు, చిన్నం మాలిబాబు కొండారావు, చిన్నం శంకర్, తాడి మాలిబాబు, చిన్నం నూకరాజు, రాము, ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షుడు బెన్నబోలు పరదేశీ నాయుడు, గ్రామ పెద్దలు సమక్షంలో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
జై మాదిగ, ప్రాణాలైనా అర్పించాం, ప్రాణాలైనా అర్పించాం, ప్రాణాలైనా అర్పించాం, రక్తాన్నైనా చిందించాం, రక్తాన్నైనా చిందించాం. జై మాదిగ, జై మాదిగ, జై జై మాదిగ. మరి కార్యక్రమం ఉద్దేశించి మాదిగ ఉద్యోగ సంఘ సీనియర్ నాయకులు కండేలు వెంకటరామేశ్వర మాట్లాడాలని కోరుతున్నాం.
జగన్నాథపురం గ్రామ పెద్దలకు,
జెండాలు పైకి మొక్కలు మీకు బాబు పైకి ఎత్తండి, ఇంకా పైకి.
మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో ముందు ముందు నడుస్తున్నటువంటి జగ్గాప్పారావు గారికి, అదేవిధంగా అనకాపల్లి జిల్లా ఎంఈఎఫ్ మాదిగ ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి మొత్త శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా ఈ పెద్దలకు, ఇక్కడ విచ్చేసినటువంటి చిన్నలకు, తమ్ముళ్ళకు, అన్నదమ్ములకు అందరికీ కూడా మరి ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మాదిగలకి ఎంతో సుదినము. ఆగస్టు ఒకటో తేదీ అంటే భారతదేశ చరిత్రలోనే చాలా లెక్కించదగిన రోజు. ఎందుకంటే ఈ రోజున ఆ రోజున మరి సుప్రీంకోర్టు ఏడుగుర సభ్యుల ధర్మాసనం ఏదైతే తీర్పిచ్చిందో ఆ తీర్పు ఒక్కసారిగా మనకు వచ్చింది కాదు. మరి గత ముప్పై సంవత్సరాల నుంచి మాన్యశ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలోనే ఒక పెను సంచలనంగా తయారైన ఉద్యమ మాదిగ రిజర్వేషన్ పోరాట ఉద్యమం. ఆ ఉద్యమంలో మరి కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ముప్పై సంవత్సరాలుగా అనేక మంది ప్రాణాలు అర్పించి అనేక మంది రక్తాన్ని చిందించి సాధించుకున్నటువంటి ఈ ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ ఫలాలు మరి మన జాతికి అందరికి అందాలనే ఉద్దేశంతో మరి మాన్యశ్రీ మందా కృష్ణమాదిగ గారి కృషి ఫలితంగా ఈనాడు మనకి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రావడం జరిగింది. పెద్దలు మన ఇక్కడ ఉన్న అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఈవేళ ఈ వర్గీకరణ అనేది కేవలం ఒక రోజుతో వచ్చింది కాదు. మీకు తెలుసు, అనేక సందర్భాల్లో మరి హైదరాబాద్లో గాంధీ భవన్పై ప్రాణాలు తెగించి ముట్టడించినప్పుడు మన కార్యకర్తలు అందులో ప్రాణాలు కూడా వదిలివేయడం జరిగింది. ఆ రోజున మరి అప్పుడు ఉన్నటువంటి సోనియా గాంధీ నాయకత్వంలో, ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో అప్పుడు జరుగుతున్న ఎలక్షన్లో హైదరాబాద్కి సోనియా గాంధీ వస్తే రాజశేఖర రెడ్డి ఒకటే మాట చెప్పారు, అమ్మా మనం వర్గీకరణకు మాట ఇచ్చాం, వర్గీకరణ చేయలేకపోయాం. ఇవాళ మీరు వచ్చారు ఈ సమావేశానికి, మాదిగలు వలలో నుండి మనం పద్మవ్యూహంలో ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో ఈ సమావేశం జరగడానికి వీల్లేదంటే వచ్చిన విమానంలోనే హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్ళిపోవడం జరిగింది. అది మన మాదిగల చెత్త. అది అంత ఉద్యమాన్ని తయారు చేసినటువంటి కృష్ణమాదిగ గారు నాయకత్వం గొప్ప. అయితే ఈ రోజున మరి అదే అదేవిధంగా మన రాష్ట్రంలో మరి కురుక్షేత్ర యుద్ధం కానీ మహాసంగ్రామం కానీ అనేక ఉద్యమాల పేరుతో ఎమ్మార్పీఎస్ ఉద్యమాలు జరిపింది మన రాష్ట్రంలో. ఈవేళ వర్గీకరణ జరిగినటువంటి నాలుగు సంవత్సరాల్లో కూడా మనకి నాలుగు సంవత్సరాల్లో ఇరవై మూడు వేలు ఉద్యోగాలు రావడం జరిగింది కేవలం నాలుగు సంవత్సరాల్లో. అంతకుముందు మనం విద్యలోను వైద్యంలోను అన్నింటిలో కూడా ఏ విద్యలో కూడా వెనకబడే ఉన్నాం. యాడమ్స్ గారని విక్టోరియా మహారాణి హాస్పిటల్ సూపరింటెండెంట్గా పనిచేసేవారు. నేను ఆ మీటింగ్కి వెళ్ళాను. డాక్టర్ యాడమ్స్ గారు రెల్లి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అప్పుడు ఉన్నారనమాట. ఆయన ఏం చెప్పారు, కృష్ణన్న సమక్షంలో చెప్పారు, కృష్ణన్న గారు మీ దయవల్ల మాకు ఏబిసిడి వర్గీకరణ అయింది, రెల్లీలు ఎంబీబీఎస్ సీటు ఒకటి రెండు లేకపోతే ఎనిమిది మంది రాష్ట్రంలో అప్పుడు ఎనభై కాలేజీ మెడికల్ కాలేజీ ఉంటే కేవలం ఎనిమిది ఐదు మాత్రం ఉండేవి. వర్గీకరణ జరిగినటువంటి మరి ఈ నాలుగు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం కూడా ఎనభై మంది, ఎనిమిది మంది అక్కడ, ఎనభై మంది అక్కడ. ఎస్సీ వర్గీకరణలో ఏ వర్గాలకు చెందినటువంటి రెండు వర్గాలకు ప్రతి మెడికల్ కాలేజీలో ఒక సీటు రావడం జరిగింది. అంటే ఎనభై కాలేజీలో ఎనభై సీట్లు, అంటే ఎనిమిది మంది ఉన్నటువంటి రెల్లీలకి ఎనభై సీట్లు వచ్చాయి. అది మీ దయ వల్లే. నిజంగా మీరు జరిపిన ఉద్యమం చాలా మహోన్నతమైందని ఆ రోజు సభావేదిక చెప్పడం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే మాదిగలు కేవలం మరి మన రాష్ట్ర జనాభాలో దళితుల్లో కేవలం కేవలం మన దళితులు మాత్రం అనుకుంటాం. మన ఎమ్మార్పీఎస్ ఉద్యమం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో అత్యధిక మంది ఉన్న వ్యక్తి దళితుల్లో ఎక్కువ మాదిగలే ఉన్నారు. మానవ జనాభా మన రాష్ట్రంలో మరి మాదిగ జనాభా డెబ్బై లక్షలైతే వారి జనాభా కేవలం అరవై లక్షల మంది. ఈ రకంగా చూసినా సరే, ఏ రకంగా చూసినా సరే జనాభాపరంగా మనం ఉన్నాము. కానీ విద్యలోను మరి పదవుల్లోనూ అధికార పార్టీ ఎమ్మెల్యేలోను కూడా వాళ్ళే రావడం జరిగింది. ఇదంతా గమనించినటువంటి కృష్ణమాదిగ గారి నాయకత్వంలో మరి ఉద్యమం మహా ఉద్యమం జరిపించి ఎస్సీలకి ఏబీసీలు వర్గీకరణ చేస్తేనే మాదిగల భవిష్యత్తు ఉంటుంది. ఈ మాదిగలు బాగుపడాలంటే వర్గీకరణ తప్పించి మాకు వేరే స్కీములు కానీ పథకాలు కానీ అవసరం లేదని పోరాటం చేయడం వల్ల మనకు వర్గీకరణ చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఇంకోటి ఏంటంటే మరి ఈనాడు వర్గీకరణ తీర్పు మనకు అనుకూలంగా వచ్చింది. మరి మిత్రులు అనేక.